వదిలేస్తే గాలికి పోతావన్న జగన్ మాట వంగవీటి రాధాకృష్ణను తీవ్రంగా ప్రభావితం చేసింది. తాను వదిలేస్తే జగన్ హైదరాబాద్లోని లోటస్ పాండ్కు పారిపోతాడని ఆయన చేతల్లో నిరూపించడానికి పట్టుదలగా ఉన్నారు. tdp లో చేరిపోయారు. తనకు సీటు కావాలని పట్టుబట్టలేదు. కానీ జగన్ను ఓడించడానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. స్టార్ క్యాంపెయినర్ గా చంద్రబాబు అవకాశం కల్పించడంతో పాటు ఓ షెడ్యూల్ కూడా రెడీ చేశారు. వంగవీటి ప్రభావం ఉంటుందనుకున్న ప్రతి నియోజకవర్గానికి ఆయనను పంపి ప్రచారం చేస్తున్నారు. దీనికి అదనంగా చంద్రబాబు కోసం వంగవీటి మరో ప్రయత్నం చేస్తున్నారు. అదే యాగం. యాగం అంటే ఎన్నికల యాగం కాదు, నిజంగానే యాగం చేస్తున్నారు. విజయవాడలోని పిన్నమనేని పాలిక్లినిక్ ఎదురు రోడ్డులో ఉన్న మున్సిపల్ ఎంప్లాయీస్ కాలనీలోని జేకే గుప్తా కళ్యాణ మండపంలో ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకు నలభై మంది ఋత్వికులు శ్రీయాగాన్ని ప్రారంభించారు. పండితుల వేద మంత్రోచ్చారణలతో యాగం మూడు రోజుల పాటు కొనసాగనుంది. వంగవీటి రాధా సోదరి ఆశా దంపతులు తొలి రోజు ఆదివారం పీటలపై కూర్చుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గోపూజ, వాస్తు హోమం జరిపించారు. అనంతరం దుర్గామాత పూజతో శ్రీయాగం ప్రారంభమైంది. ఇది ఏప్రిల్ మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు పూర్ణాహుతితో పరిసమాప్తమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్షతో vangaveeti radha ఆధ్వర్యంలో శ్రీయాగం నిర్వహిస్తున్నారు. మొత్తానికి నిన్న మొన్నటిదాకా ycp లో ఉన్నవారే ఇప్పుడు చంద్రబాబు విజయం కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఒక్క వంగవీటి రాధాకృష్ణ మాత్రమే కాదు, కొణతాల దగ్గర నుంచి చిత్తూరులోని సీకే బాబు వరకు tdp గెలవడానికి పదవులతో సంబంధం లేకుండా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఓవైపు జగన్ సినిమా యాక్టర్లను చేర్చుకుంటే మరోవైపు ప్రజల్లో బలం ఉన్నవారిని వదులుకుంటున్నారు. ఆ ప్రభావం ఎన్నికల్లో కనిపించడం ఖాయంగా కనిపిస్తోంది.